Hi, welcome back to my channel. ఇవాళ ఒక కూల్ రెసిపీ అండి. ఇదేంటంటే veg biryani లాంటిది. సో నేను ఏ వర్షన్లో చేస్తున్నానో చూసేయండి. సో నాకు ఇంట్లో చిక్కుడుకాయలు ఉన్నాయన్నమాట. biryaniకి కాదేది అనర్హం అన్నట్టు చిక్కుడుకాయలు కూడా వాడేస్తున్నా నేను. టొమాటో ఒక రెండు, ఒక ఆలు అండ్ టూ ఆనియన్స్ తీసుకుంటున్నాను. ఇవేమో నేను కొత్తగా డీమార్ట్లో తీసుకున్న నైఫ్స్ అండి. ఇవి మీకు చాలా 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 హెల్ప్ అవుతాయి కుకింగ్లో. ఎవరికైనా మంచి నైఫ్స్ కావాలంటే మాత్రం నేను వీటిని ఖచ్చితంగా రికమెండ్ చేస్తాను. దీంట్లో త్రీ ఆప్షన్స్ వస్తాయి. ఒకటేమో ఈ జిగ్జాగ్ నైఫ్ అండి. ఇది టొమాటోస్ కట్ చేసుకోవడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఒక పీలర్ వస్తుంది, అలాగే ఒక షార్ప్ నైఫ్ వస్తుంది. దీ నా ఫేవరెట్ సెట్ అనమాట ఇది. అసలు పాడవనే పాడవదండి. మీరు ఎలాంటి వెజిటబుల్స్ అండ్ ఫ్రూట్స్ అయినా సరే దీ వీటిని యూజ్ చేసి చాలా మంచిగా క్విక్గా చాప్ అండ్ కటింగ్ అన్నది చేసుకోవచ్చు అనమాట. నేను ఈ పీలర్ని యూజ్ చేసి ఇప్పుడు పొటాటోస్కి పైన స్కిన్ అంతా పీల్ చేస్తున్నాను. ఈ వన్ పాట్ రెసిపీ మీరు లంచ్ బాక్స్లో యూజ్ చేసుకోవచ్చు. చాలా క్విక్ అండ్ ఈజీగా అయిపోతుంది. ఇందులో చాలా వెరైటీస్ అండ్ వేరియేషన్స్ ఉన్నాయండి. మనకి ఎలా కంఫర్టబుల్గా ఉంటే అలా చేసుకోవచ్చు. మనకి అవైలబుల్ ఉన్న వెజిటబుల్స్తో చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఆనియన్స్ని కట్ చేసుకుంటున్నాను. ఇదేంటంటే ఇవే వెజిటబుల్స్ ఉండాలి, దీంతోనే చేయాలి అన్నట్టు నేను చేయనండి. నా దగ్గర ఏ ఆప్షన్స్ ఉంటే వాటిని యూజ్ చేసి చేస్తాను. సో నాకైతే ప్రస్తుతానికి ఆనియన్, ఆలు, టొమాటో ఇవి అవైలబుల్ ఉన్నాయి. సో నేను వాటిని మాత్రమే యూజ్ చేస్తున్నాను. ఇంకా మీ దగ్గర క్యాలీఫ్లవర్, బఠానీ, ఇంకా బీన్స్, క్యారెట్ ఇట్లాంటి ఏ వెజిటబుల్స్ ఉన్నా కూడా మీరు వాటిని యూజ్ చేయొచ్చు. బట్ నా I'm not so particular about vegetables అండి. ఏ అవైలబుల్ ఉంటే నేను వాటితోనే చేస్తాను. సో ఇప్పుడైతే నా దగ్గర అల్లం, పచ్చిమిరపకాయలు కూడా నేను దీంట్లో వేయలేదు. So only whichever vegetables మనకి ఇంట్లో అవైలబుల్ ఉన్నాయో, so I'm just using those vegetables. So మీకు ఏవి అవైలబుల్ ఉంటే అవి యూజ్ చేసుకోవచ్చు. ఈ నైఫ్ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. నాకైతే నా ఫేవరెట్ అనమాట. నేను ఆల్మోస్ట్ చాలా ఇయర్స్ నుంచి ఇవే తెప్పిస్తున్నానండి. నాకేమవుతాయంటే నైఫ్స్ పోతాయండి. సో హౌస్ షిఫ్టింగ్ అయినప్పుడల్లా నా నైఫ్స్ మిస్ అయిపోతాయి. సో అదే పెద్ద హెడేక్ అనమాట. సో అందుకని కొత్తగా కొనాల్సి వస్తుంది. సో ఎప్పుడైనా ఏమి మిస్ అయినా నేను ఇవే తెప్పిస్తానండి. ఈ నైఫ్సే తెచ్చుకుంటానమాట. టొమాటోస్ కట్ చేయడానికైతే ఈ రెడ్ కలర్ నైఫ్ ఎక్సలెంట్గా పనిచేస్తుంది. సో చూడండి, మీకు నచ్చితే తప్పకుండా తీసుకోండి.
మీ కనుక మా వీడియోస్ నచ్చితే తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అట్లానే లైక్ అండ్ షేర్ చేయండి. మీరు లైక్ అండ్ షేర్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, మాకు అది చాలా హెల్ప్ అవుతుంది. ఈ రెసిపీలో నేను ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ చూపిస్తానండి మీకు. దాట్ అసలు biryaniని వేరే లెవెల్కి తీసుకెళ్తుంది అనమాట. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, నేను మీకు చూపిస్తాను అదేంటో. అలాగే మీరు ఎప్పుడన్నా ఈ ఇంగ్రీడియంట్ ట్రై చేశారా biryaniలో? ట్రై చేస్తే నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మీకు నచ్చుతుందా లేదా అన్నది కూడా నాకు డెఫినెట్గా చెప్పండి. దీన్ని నేను కుక్కర్లో చేస్తున్నానండి. ఇప్పుడు చిన్న కుక్కర్లో ఆయిల్ వేసుకొని లవంగాలు, యాలకులు, జీలకర్ర, మిరియాలు, అట్లానే జాజికాయ అవన్నీ కూడా మసాలా దినుసులన్నీ వేసానండి. తర్వాత biryani ఆకు ఇవన్నీ కొంచెం ఫ్రై అయ్యి ఫ్లేవర్ అంతా మంచి స్మెల్ వస్తున్న టైంకి మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటబుల్స్ ఫస్ట్ ముందు ఆనియన్స్ వేసి సాట్ చేసుకోవాలి. ముందు ఈ మసాలా అంతా కూడా మంచిగా వేగాలండి. ఒక టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెడితే వేగిపోతుంది. తర్వాత ఆనియన్స్ వేసుకోండి, కట్ చేసుకున్న ఆనియన్స్. మరీ చిన్న చిన్నగా చాప్ చేయాల్సిన అవసరం లేదండి. ఆనియన్స్ మీడియం సైజ్ చాప్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇదేనండి నా సీక్రెట్ ఇంగ్రీడియంట్, బ్రెడ్ అనమాట. ఇప్పుడు నేను చేసేది బ్రెడ్ biryani. సో తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది. మనం పన్నీర్ వేసుకుంటాం కదా biryaniలో, సో అట్లా కాకుండా ఈ బ్రెడ్ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది. నేనేం చేశానంటే ఒక ఫోర్ మిల్క్ బ్రెడ్ తీసుకుని స్లైసెస్ వాటి ఎడ్జెస్ అన్నీ కట్ చేసేసుకున్నాను. కట్ చేసి వీటిని క్యూబ్స్ కింద కట్ చేశానండి. క్యూబ్స్ కింద కట్ చేసిన తర్వాత పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మిగిలిన వెజిటబుల్స్ అన్నీ కూడా ఈ కుక్కర్లో వేసేసాను అనమాట. ఇవి కొంచెం మీ స్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని సాట్ చేసుకోవాలి. సాట్ చేసుకుంటే ఈ పక్కన ఏం చేస్తున్నానంటే బ్రెడ్ని నేను క్యూబ్స్గా చేసుకున్న తర్వాత మంచిగా బటర్ కానీ ఘీ కానీ వేసి దాంట్లో రోస్ట్ చేసుకోవాలండి. నేను ఘీ తీసుకున్నాను, అలాగే కొంచెం ఆయిల్ కూడా తీసుకున్నాను. But if you prefer having మొత్తం ఘీతో చేయాలంటే ఘీతో ట్రై చేయొచ్చు, లేదా బటర్తో కూడా ట్రై చేయొచ్చు. ఈ క్యూబ్స్ అన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. This is the secret ingredient. ఇది చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు పన్నీర్ తినాలన్నా కూడా కొంచెం అబ్బా మళ్ళీ పన్నీర్ అన్న ఫీలింగ్ వస్తుంది కదండి. అలాంటప్పుడు ఈ బ్రెడ్ biryani ట్రై చేసి చూడండి, మీకు బాగా నచ్చుతుంది. సో ఇవన్నీ కూడా మంచిగా సాట్ అయిపోయినాయి వెజిటబుల్స్ అన్నీ. ఇప్పుడు దీంట్లో ఏం చేస్తున్నానంటే సాల్ట్, పసుపు, అట్లానే కారం అండ్ గరం మసాలా, ఈ మన పౌడర్స్ అన్నీ వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా కర్డ్ వేస్తున్నానండి. కర్డ్ కూడా ఏంటంటే మంచి టాంజీనెస్ ఇస్తుంది biryaniకి, చాలా బాగా మంచి టేస్ట్ వస్తుంది అనమాట. అండ్ మనం ఫ్రై చేసుకున్న బ్రెడ్ దీంట్లో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఫ్లేవర్స్ అన్నీ మంచిగా డీప్ ఫ్రై చేసుకోండి, కరకరలాడాలన్నమాట ఫ్రై. తర్వాత కర్డ్ వేసి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు నేను కడిగి పెట్టుకున్న రైస్, ఇది నార్మల్ రైసేనండి, biryani రైస్ కాదు. సో నేనైతే biryani రైస్ పెద్దగా ప్రిఫర్ చేయను. మనం ఇంట్లో యూస్ చేసుకునే సోనా మసూరి రైస్ ఉంటుంది కదా, అదే యూస్ చేస్తాను. ఈ సోనా మసూరి రైస్తో టూ టైమ్స్ మంచిగా క్లీన్ చేసేసుకొని దీంట్లో వేసుకొని ఒక one and half glass water పోసి మూత పెట్టేసేసి టూ టు త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉంచుకొని తీసేస్తే మన బ్రెడ్ biryani రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో గ్రేవీ కూడా వేసుకోవచ్చు, గ్రేవీ లేకుండా కూడా వేసుకోవచ్చు. నేనైతే గ్రేవీ లాంటివి చేయట్లేదండి ప్రస్తుతానికి. నేనేం చేస్తానంటే సాస్ లేదా పెరుగు చట్నీ చేసుకుంటాం కదా, సో దాంతో తిన్నా సరిపోతుంది, బాగుంటుంది. ఇంకా దీంట్లో మీరు కొత్తిమీర, పుదీనా అవన్నీ వేసుకోవచ్చు, మీకు నచ్చినవన్నీ వేసుకోవచ్చు అండి. వెజిటబుల్స్కి ఎలాంటి రిస్ట్రిక్షన్ లేదు. కాలీఫ్లవర్, బ్రాక్లీ, తర్వాత బఠానీలు, సో మీకు ఏవి బాగుంటాయి అనిపిస్తే అవన్నీ వేసుకోవచ్చు. స్వీట్ కార్న్ దొరికినవన్నీ వేసుకోవచ్చు అండి. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే పెరుగు చట్నీ కోసము కొంచెం చిన్నగా చాప్ చేసి ఆనియన్స్ తీసుకున్నాను. అలాగే పక్కన సైడ్స్ కోసం అని చెప్పి రౌండ్గా ఆనియన్స్ కట్ చేస్తున్నాను. ఒక బౌల్లో కర్డ్ తీసుకొని దాన్ని మంచిగా బీట్ చేసుకోవాలండి ఫస్ట్. సో విరిగిపోయినట్టు కాకుండా బాగా మంచిగా బీట్ చేసేసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ వేసి ఆనియన్స్ వేసి మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. పెరుగు చట్నీ రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు దీన్ని నేను సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ప్లేట్లో ఫస్ట్ పెరుగు చట్నీ, పక్కన ఆనియన్స్ అండ్ లెమన్ కట్ చేసిన లెమన్ వేసుకుంటున్నాను, అండ్ biryani. దీన్ని మీరు ప్రాపర్ biryani అంటారా అంటే I'm not sure అండి, ఇది ఒక వర్షన్ అని అనుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు తప్పకుండా తెలియచేయండి. Thank you for watching. See you all soon. Bye.